ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడడానికి నాయన మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి ప్రభా. నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థనా శక్తిని అనుగ్రహించండి, ప్రార్థన నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడటకు సహాయం దయచేయండి. ఈ ఉదయం మాకు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి నీ సన్నిధిలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని నా తండ్రి యెషయా గ్రంథం 54వ అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ప్రభా మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధములను ప్రభా వర్ధిల్లకుండానట్లు నాయన వాటిని నిర్వీర్యం చేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని మా పరిస్థితులు ఏమై ఉన్నాయో ప్రభా, నువ్వు ఎరిగి ఉన్న దేవుడు. మా శత్రువులను ప్రభా, మాకు ద్వేషభావం కలిగిన వారు ప్రభా, ఎవరు మా మీద వ్యతిరేకత కలిగిన ఆయన ఉన్నారో వారి హృదయాలు మార్చండి. అవి ఆ యొక్క ఆయుధములను మా మీద పనిచేయకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, మా మీద నేరారోపణ చేయి వారి హృదయములను మార్చగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సింహాసనసీనుడవు నాయన, మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. స్తోత్రములు ప్రభా. ఉదయ కాలంలో ఏ బిడ్డలకు ఏ విరోధముగా నా తండ్రి దుష్టుడు నా తండ్రి అపవాది తంత్రములను వేయుచున్నాడు, వాటిని వర్ధిల్లకుండానట్లు ప్రభా వాటిలో త్రిప్పి కొట్టమని కోరుచున్నాం ప్రభా. ఇంకా నాళ్ళు ఈ శోధనలని నాయన శోధింపబడుచున్నామని నా తండ్రి ప్రభా అనుకున్న వారిని సన్నిధిలో మొరపెట్టిన వారి నాయన వారి ప్రార్థన అంగీకరించి వారికి వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధమును వర్ధిల్లకుండానట్లు సహాయము దయచండి. వారి పరిస్థితులను మార్చండి నాయన. నీకు వందనాలు, నీకు నాయన స్తోత్రములు నాయన. జవాబును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు, సింహాసనసీనుడవై ఉన్న దేవుడవు, స్తుతులపైన ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. సౌలు గారితో నా తండ్రి నాయన, నా తండ్రి దావీదు మీదకి నా తండ్రి నాయన, నా తండ్రి ఎగతాళి చేటకి, హేళన చేటకి దూషణ మాటలు మాట్లాడాలని ప్రభా సౌలు రాజు అయినప్పటికీ నాయన దావీదు నాయన ఒక బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా అక్కడ నా తండ్రి అనేక మంది ప్రవక్తలను ప్రభా మధ్యలో ఉండి అక్కడ అనేక మంది ఉన్నప్పుడు ప్రభా సౌలు దావీదును నా తండ్రి ఎంత నేరారోపణ చేయాలనుకున్నప్పుడు ప్రభా దావీదు నా తండ్రి ఏంటి ప్రభా నీ సన్నిధిలో నాయన మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రభా సౌలు దగ్గరకు నాయన దేవుని ఆత్మ దిగివచ్చి నాయన నా తండ్రి సౌలు నోటితోనే దావీదును ఆశీర్వదించేబడేలాగా నా తండ్రి నీ ఆత్మను పంపించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధములు కూడా త్రిప్పి కొట్టగలిగిన దేవుడు, మార్చగలిగిన దేవుడు. వారి నోటి వాకుల చేత ఏ నోటితో అయితే దూషణకరమైన మాటలు మాట్లాడి ఉన్నాడో ఆ నోటితోనే ఆశీర్వాదకరమైన మాటల చేత నా తండ్రి నువ్వు మాట్లాడించిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. దావీదు ఎంతగానో ఆశ్చర్యపోయి ఉన్నాడయ్యా, కానీ నా తండ్రి నువ్వు చేసిన కార్యమును గ్రహించి నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగిన జీవించాడు నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. దావీదు రాజుగారి పట్ల ఎన్నో కృపను చేసి ఉన్న దేవుడు చిన్న వయసులో అందరి చేత దూషించబడినప్పటికీ నాయన రాజుగా నియమించుకున్నావు. తైలాభిషేకంతో నా తండ్రి సమూయేలు ప్రవక్త గారి చేత అభిషేకించుకున్న దేవుడు ప్రభా నా తండ్రి 13 సంవత్సరములు కనిపెట్టుకుని ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు నీ సన్నిధిలో నా తండ్రి కనిపెట్టి ఉన్నారు. అందరితో దూషించబడినప్పటికీ నువ్వు రాజుగా నియమించుకున్న దేవుడు ప్రభా. మాకు వ్యతిరేకంగా నాయన మా వెనుక శత్రువులు ఎన్ని రకాలుగా చేసినను నాయన నువ్వు మమ్మల్ని ఎంచుకున్నప్పుడు నాయన మా యొక్క తండ్రి నాయన వ్యతిరేకతను నాయన తొలగించి మీరు మాకు సహాయకుడు ఉంటావని నాయన దావీదు మహారాజు గారు చెప్పి ఉన్నావు నా తండ్రి. అదే రీతిగా తన బిడ్డ నాయన అబ్షాలోము దావీదును చంపాలనుకున్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన దర్యావేషు ఆలోచనను నా తండ్రి త్రిప్పికొట్టిన దేవుడు ప్రభా. తన తండ్రి అయిన స్నేహితుడైన కూషు ప్రభా అక్కడ ఉండి నాయన ఆ యొక్క ఆలోచన కరెక్ట్ కాదు, మీ దండు అందరూ వెళ్ళి నీ యొక్క తండ్రిని చంపడం కరెక్ట్ కాదు, నీ తండ్రి చాలా తెలివైన వాడని తన ఆలోచనను త్రిప్పి మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. దావీదును తన కుమారుడి నుంచి కూడా కాపాడిన దేవుడు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా శత్రువులు మమ్మల్ని ఎంతగానో నాయన ఎన్నో రకాలుగా హింసించ చూడాలని ప్రభా నా తండ్రి ఆశపడిన వారికి నాయన వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును తీసివేయండి. మా కుటుంబాల్లో వ్యతిరేకతను తీసివేయండి నాయన. సమాధానము కలగజేయండి. అపవాది తంత్రములను తీసివేయండి ప్రభా. లోకములో నా తండ్రి మేము పడిపోకుండానట్లు, లోకంలో ఉన్న అపవిత్రకు మేము గురి కాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సంఘములో వ్యతిరేకతలను తీసివేయండి ప్రభా. నా తండ్రి సమాజంలో వ్యతిరేకతలు, మా బంధువులను, మా రక్త సంబంధికులు ఎవరైనా వ్యతిరేకతలు ఉన్నారో ప్రభా, ఆ వ్యతిరేకతల నుంచి నాయన మాకు నాయన రూపించబడకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. వ్యాపారాలు చేసే చోట వ్యతిరేకత ఉంటుందేమో ప్రభా, బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారేమో ఆ రూప ప్రభా, వారి వ్యతిరేకత వర్ధిల్లకుండా చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. జాబ్స్ చేసేవారు నా తండ్రి, వారు జాబుకి వెళ్ళిన ప్రదేశంలో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారేమో, అవి ఏమీ వర్ధిల్లకుండానట్లు వ్యతిరేకంగా ఉన్న వాటిని నాయన నిర్వీర్యం చేసి నాయన వారికి సరళమైన త్రోవలు నడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఎవరైతే నా తండ్రి ఏ బలహీనతల చేత, ఏ మాటల చేత, నిందల చేత, అవమానాల చేత నా తండ్రి ఆర్థికపరమైన ఇబ్బందుల చేత దూషించబడుతున్నారు, ఎక్కడైతే దూషించబడతారో అక్కడ నీ నామానికి నాయన ఘనత తెచ్చే రీతిగా నువ్వు వారిని ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్న దేవాటి ఆశీర్వాదంతో ప్రతి ఒక్క బిడ్డలను నింపమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఈ వాగ్దానం ప్రతి బిడ్డల హృదయాల్లో ఫలభరితం చేయండి నాయన. నా తండ్రి కుంగిపోయిన స్థితిలో, నా తండ్రి నిస్సహాయ స్థితిలో ప్రభా, నాకే జీవితం ఇంతేనా అనుకున్న స్థితిలో ఈ యొక్క వాగ్దానము నాయన ఏ బిడ్డకు అవసరమై ఉన్నదో నా తండ్రి ఆ బిడ్డల హృదయాల్ని తాకండి నాయన. నా తండ్రి నా పక్షాన ఉండగా నాకు వ్యతిరేకత కలిగించేవారు నాయన ఎవరునూ లేరని ప్రభా నా తండ్రి నాయన నీ వాక్యము ద్వారా, నీ వాక్కుల ద్వారా నా తండ్రి వారి బిడ్డలకు నాయన బలాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, మనోధైర్యాన్ని ఇవ్వండి, నిబ్బరాన్ని దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఈ లోకంలో నిరాశ చేత, నిస్పృహల చేత అవిశ్వాసాన్ని నా తండ్రి తెచ్చుకునే వారిగా కాకుండానట్లు, విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు వారిలో విశ్వాసాన్ని బలపరచగలిగిన దేవుడవు నాయన, సహాయకుడవు, సంరక్షకుడవు ఉన్న దేవా, ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో నాయన. ఇంకా బిడ్డలు లేరని ప్రభా నిందలు చే, అవమానాలు చే నా తండ్రి వారు దూషించబడుచున్నారేమో ప్రభా, వారి గర్భద్వారములు తెరవమని కోరుచున్నాం. జాబ్కు రాని బిడ్డలు ఎంతో నా తండ్రి నిందలు అవమానాలు పడుచున్నారు, వారి జాబును నా తండ్రి మార్గాలు తెరవమని కోరుచున్నాం నాయన. స్నేహం జాబ్ విషయంలో మేలు చేసావు, ఆ బిడ్డకి జాబ్ వచ్చేటకు సహాయం తెచ్చేసావు. ఆ బిడ్డ నా తండ్రి రేపు 4వ తారీఖు వెళ్ళబోచుండగా నాయన ఆ బిడ్డ ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించి అక్కడికి వెళ్ళినప్పుడు అన్ని వాతావరణం సెట్ అయ్యి మంచి హాస్టల్లో సిద్ధపట్టకు సహాయం తెచ్చి, అలాగే ఇంకా అనేక మంది జాబ్ రావాల్సిన బిడ్డలు ఉన్నారు, వారి పక్షాన కూడా కార్యము జరిగించిన ఆయన వారు వెళ్ళి ప్రతి పరిస్థితిలో ప్రతి సమయంలో వ్యతిరేకతను నాయన వర్ధిల్లకుండానట్లు మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి వారి మార్గాలలో ముందుగా మీరుండి వారిని నాయన ఫలభరితమైన జీవితంలో ఫలించలాగున సహాయము దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇంకెవరెవరి బిడ్డలు ఏ విషయాల్లో నీ సన్నిధిలో కోల్పోయి ఉన్నారో, నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఏ బిడ్డలు నా తండ్రి నిరుత్సాహపడుచున్నారో ఆ పరిస్థితి నుంచి మార్చమని కోరుచున్నామయ్యా. ఈ రోజు నూతనంగా పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి జీవితంలో ఇప్పటివరకు వ్యతిరేకతను చూసి ఉన్నారేమో, ఎహరించి నా తండ్రి ఆ వ్యతిరేకత పోయి నాయన సమాధానంతో సంతోషముతో నా తండ్రి ఆశీర్వదించబడే బిడ్డలుగా, ఘనత నొందే బిడ్డలుగా ఉంటకు నాయన సహాయం దయచే. నీ నామానికి నాయన లోబడి జీవించే కృపను అనుగ్రహించు. నీ మాటకు లోబడే జీవితం వారికి అనుగ్రహించమని కోరుచున్న నీ పాదాల దగ్గర కనిపెట్టినప్పుడు ఒక వాగ్దానం నువ్వు వారికి ఇచ్చి ఉన్నావని నమ్ముచున్నాను ప్రభా. నీకు వందనాలు. వారి పట్ల ఏ యొక్క వ్యతిరేకతను ఉన్నను యేసు నామం చేత వ్యతిరేక వర్ధిల్లకుండానట్లు ప్రభా వారి యొక్క ఆలోచన యావత్తు సఫలపరచండి నాయన. మీకు వందనాలు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉండగా ప్రభా నా తండ్రి నాయన వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నీ కృపా వాత్సల్యం వారి బిడ్డల మీద ఉంచండి నాయన. నీకు వందనాలు. ఈ సంవత్సర చివరి దినాలు మేము ఉన్నాం. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించింది. ఏ కీడు, అపాయాలు, తొందరలు గడిబిడిలు, అకాల మరణాలు, దుర్వార్తలు మా చెవిదాకా చేరకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. మా యొక్క గృహాల మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయండి. ఏ కీడు ఉంచినా ఏ గృహంలోనైనాను ప్రభా, గృహంలో ఉన్న కీడుని యేసునామం చేత కొట్టివేయబడుటకు సహాయం తెచ్చే 2025 సంవత్సరానికి సిద్ధపడుచుండగా నా తండ్రి నాయన, నా తండ్రి మా ముందు నాయన ఏమి పొంచి ఉన్నామో, ఏ ఉపద్రవములు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా నా తండ్రి అట్లన్నిటి నుంచి తప్పించి 2025 సంవత్సరంలో ఒక నూతన నిబంధన కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయి వారి వలె ఒక నా తండ్రి కట్టడి కలిగి నీ సన్నిధిలో మొరపెట్టే వారి అనుభవాలు మాకు దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాతావరణాన్ని అనుకూలపరచండి, వాతావరణాన్ని నెమ్మది దయచేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు రైతులు నాయన వారి వ్యవసాయ పనులు చేసుకుంటున్నారయ్యా. వర్షం ఆటంకకరముగా లేకుండానట్లు వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదిపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. పంటలు కోతలు నాయన ద్రవ్యము నా తండ్రి పోగొట్టుకుంటున్నారు ఎంతోమంది ప్రభా. నాయన పంటలు గృహాలు చేరు వరకు నీ కాపుదలనివ్వండి నాయన. మంచి నాయన దిగుబడులకు రావటకు సహాయం తెచ్చి గిట్టుబాటు ధరలకు అమ్ముకునే కృపను అనుగ్రహించండి. ప్రతి పరిస్థితుల్లో మీరే తోడుగా ఉండండి. వ్యవసాయ పనుల వ్యతిరేకతను నాయన కలిగించే వారి హృదయాలు మార్చండి, వారి పరిస్థితులను మార్చండి ప్రభా. ఈ రోజు దినం ప్రారంభం వచ్చిండగా నాయన ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నా వారిలో ఎవరికి వ్యతిరేకత నా తండ్రి రాకుండానట్లు ఆ యొక్క ఆయుధమును ప్రభు వర్ధిల్లకుండానట్లు మీరే సహాయకుడుగా నాయన ఈరోజు చేసిన ప్రయత్నాలన్నింటిలో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా, సంరక్షకుడిగా, స్నేహితుడిగా వారి చేపట్టి ముందుకు నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.